ప్రభు నేను యేసుక్రీస్తు మహిమ కలుగును గాక.
ఆమేన్.
రాజమండ్రి శ్రీను గారు మరి CCM ట్రస్ట్ వాళ్ళు మరి ఈ కుటుంబాన్ని ప్రేమించి ఇల్లు కాలిపోయినందుకు మరి చాలా అవస్థలు పడుతున్నారు. వాళ్ళ సర్టిఫికెట్లు కూడా కాలిపోయినాయి, చాలా విధాలుగా వీళ్ళు అవస్థలు పడుతున్నారు. మరి ఈ వీడియో మరి శ్రీను గారికి చేరిన తర్వాత శ్రీను గారు వాళ్ళు వాళ్ళ ట్రస్ట్ ద్వారా CCM trust ద్వారా కొంత అమౌంట్ అందించి బియ్యము, పప్పు, ఉల్లిగడ్డలు, ఇవి చిన్న చిన్న చింతపండు, ఉప్పు, ఇవన్నీ కారము, పసుపు ఇవన్నీ కూడా మరి వాళ్ళు సహకరించడం జరిగింది. మరి సహకరించినందుకు దాంతోపాటు మరి కొంత అమౌంట్ కూడా మేము అందిస్తున్నాము. మీరు కొంత అమౌంట్ కూడా మేము అందిస్తున్నాము వాళ్ళకి ఇయ్యంగా. వందనాలు.
వందనాలు.
వీడియో అలాగే ఉందండి, మీరు చెప్పండి.
ఇచ్చిన అయ్య గారికి
ఇచ్చిన అయ్య గారికి చాలా ధన్యవాదాలు, కృతజ్ఞత, వందనాలు అయ్యా.
వందనాలు అయ్యగారికి.
మీకు కూడా చాలా వందనాలు.
CCM ట్రస్ట్ వారికి వందనాలు.
చాలా CCM చారిటబుల్ వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞత, వందనాలు.
Amen. Praise the Lord.